జనగుండెలలో నెలకొన్న జననేతేవాడు, కొండంత పథకాల నీ చెడివాడు, జనగుండెలలో నెలకొన్న జననేతవాడు, కొండంత పథకాల నీ చెడివాడు, జనగుండెలలో నెలకొన్న జననేతేవాడు. ఆ ఆ సచివాలయాలు పెట్టి సమస్యలు తీర్చినవాడు, రైతు భరోసా పెట్టి గిట్టుబాటు ధర కల్పించినవాడు, సచివాలయాలు పెట్టి సమస్యలు తీర్చినవాడు, రైతు భరోసా పెట్టి గిట్టుబాటు ధర కల్పించినవాడు, వాలంటరీ వ్యవస్థను పెట్టి ఇంటికే పింఛను ఇచ్చినవాడు, వాలంటీరు వ్యవస్థను పెట్టి ఇంటికే పింఛను ఇచ్చినవాడు, ప్రజల వద్దకే పాలన తెచ్చినవాడు, ప్రజల వద్దకే పాలన తెచ్చినవాడు, తండ్రిని మించిన తనయుడు జగనన్న, జనగుండెలలో నెలకొన్న జననేతవాడు, కొండంత పథకాల నీ చెడివాడు, జనగుండెలలో నెలకొన్న జననేతవాడు. పంచాయతీ విలువలు పెంచినవాడు, రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపినవాడు, పంచాయతీ విలువలు పెంచినవాడు, రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపినవాడు, ప్రజాదరణ పొందినవాడు, ప్రతి ఇంటికి లబ్ధి చేకూర్చినవాడు. ప్రజాదరణ పొందినవాడు, ప్రతి ఇంటికి లబ్ధి చేకూర్చినవాడు. మాట తప్పనివాడు, మడమ తిప్పనివాడు, నమ్మిన ప్రజలకు అండగా నిలిచిండు. లంచాలు లేవు, అవినీతి లేదు. లంచాలు లేవు, అవినీతి లేదు. రామరాజ్యమే జగనన్న పాలన. జనగుండెలలో నెలకొన్న జననేతవాడు. కొండంత పథకాల నీ చెడివాడు. జనగుండెలలో నెలకొన్న జననేతవాడు. కొండంత పథకాల నీ చెడివాడు. జనగుండెలలో నెలకొన్న జననేతవాడు. ఫ్రెండ్స్, జగనన్న మీద నేను రాసుకున్న ఈ పాట మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. జగనన్న మీద ఎంతో అభిమానంతో, ఇష్టంతో ఈ పాట రాసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. బాయ్.